హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో ఇడ్లీ పిండితోటి గారెలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు చెప్తే తప్ప ఇడ్లీ పిండితో చేసామంటే నమ్మరన్నమాట. అంత బాగుంటాయి, అంత పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడగానే తినేయాలనిపించేటట్లు ఉంటాయి అన్నమాట. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇంట్లో ఇడ్లీ పిండి ఒక్కటే ఉన్నప్పుడు ఆ ఇడ్లీ పెట్టలేం కదా, బాగుండదు కదా. అటువంటప్పుడు కూడా మనకి ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది అనమాట. ఇలా చేసుకోవచ్చు, ఇడ్లీ పిండితోటి గారెలు చేసుకోవచ్చు. అలాగే ఒకరోజు ఇడ్లీ తిన్న తర్వాత పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా ఎవరికైనా సెకండ్ డే ఇడ్లీ తినాలంటే అబ్బా ఇడ్లీనా ఒకరోజు తినటానికే ఎక్కువ అన్నట్లుగా పెడతారు కదా. అటువంటప్పుడు కూడా ఫస్ట్ డే మనం ఇడ్లీ బ్యాటర్ తోటి ఇడ్లీ చేసుకొని సెకండ్ డే ఇలాగా గారెల్లాగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, చాలా తక్కువ టైంలో అయిపోతాయి అన్నమాట. ఇవి వెరైటీ టిఫిన్స్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఇలా బ్రేక్ఫాస్ట్లో వెరైటీస్ కావాలనుకున్నప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. దీనికోసం మనం ఇడ్లీ బ్యాటర్ అంటే అదేనండి, ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఆ ఇడ్లీ పిండి ముందు రోజు వేసుకోగా మిగిలింది పర్లేదు, లేకపోతే మీరు అప్పటికప్పుడు వేసుకున్నదైనా వేసుకోవచ్చు. ఇలా కొలిచి తీసుకుంటున్నానండి ఈ ఇడ్లీ పిండి. 2 గిన్నెలు ఇడ్లీ పిండి తీసుకున్నాను. దీనికి నేను 3/4 కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. అందుకని బొంబాయి రవ్వ తీసుకోవడం కోసమే ఇడ్లీ పిండి కొలిచి తీసుకున్నాను అనమాట. 3/4 కప్పు బొంబాయి రవ్వ తీసుకొని కొంచెం స్టవ్ పైన సిమ్లో పెట్టి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించిన బొంబాయి రవ్వని చల్లారనివ్వాలండి. ఈలోగా మనం ఇడ్లీ బ్యాటర్లో సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు ఇవి వేసి బాగా కలుపుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం మీరు ఇడ్లీ బ్యాటర్లో కనుక సాల్ట్ ఉన్నట్లయితే చూసి చెక్ చేసుకొని అది కాక కొంచెం వేసుకోండి. ఒకవేళ ఇడ్లీ బ్యాటర్లో వేసుకోకపోతే సరిపడినంత సాల్ట్ వేసుకోండి, అది మాత్రం ఒక్కసారి చూసి వేసుకోండి. ఈలోగా మనం వేయించుకున్న బొంబాయి రవ్వ కూడా చల్లారింది కదండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి, మెత్తగా చేసుకోవాలి. ఈ మెత్తగా చేసుకున్న ఈ బొంబాయి రవ్వని మనం ఇడ్లీ బ్యాటర్లో వేసి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఇడ్లీ బ్యాటర్లో ఉన్న ఆ తడి అంతా కూడా, ఆ వాటర్ అంతా కూడా ఈ బొంబాయి రవ్వతో మిక్సీ వేసాం కదండి, ఇది బాగా పీల్చుకుంటుంది అనమాట. ఇది ఒక 15 మినిట్స్ మనం ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మనం దీంట్లో కొంచెం ఒక పావు స్పూను బేకింగ్ సోడా, అదే వంట సోడా, కుకింగ్ సోడా అంటాం కదండి, ఆ కుకింగ్ సోడా వేసి ఇప్పుడు మాత్రం స్పూన్తో కాకుండా ఆ కుకింగ్ సోడా బాగా కలిసేలాగా మనం దీన్ని కలుపుకోవాలండి. ఇలా చేస్తే గారెలు బాగా వస్తాయన్నమాట, బాగా సాఫ్ట్గా వస్తాయి. ఫస్ట్ టైము ఇలా గారెలు చేసేవాళ్ళు, కొత్తగా ట్రై చేసేవాళ్ళు కానీ ఇట్లా ఆయిల్ డైరెక్ట్గా వేస్తే, చేత్తో వేస్తే ఆయిల్ చింది పడుతుంది అనుకున్నప్పుడు ఇలా టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, స్టీల్ది తీసుకోవాలి, మళ్ళీ ప్లాస్టిక్ తీసుకోవద్దు. టీ స్ట్రైనర్ మీద ఇలాగా గారెలాగా చేసుకొని మనం అలా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైంది లేనిది కొంచెం వేసి చెక్ చేస్తున్నాను అనమాట.
ఆయిల్ వేడైతే ఏంటంటే బాగా వస్తాయన్నమాట. వేడి అవ్వకుండా వేయొద్దు. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకోండి. మళ్ళీ ముందు వేసినవన్నీ మాడిపోతాయి. అలాగే ఆయిల్ కొంచెం సిమ్లో పెట్టుకోకపోతే ఏంటంటే పైన అంతా కూడా కలర్ చేంజ్ అవుతుంది, లోపల మాత్రం కుక్ అవ్వదు అనమాట. అందుకని చెప్పేసి సిమ్ టు మీడియం నుంచి అడ్జస్ట్ చేసుకుంటూ హైలో మాత్రం పెట్టుకోవద్దు స్టవ్. ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇదే విధంగా వేసుకోవచ్చండి. మీరు ఒకవేళ కవర్ మీద వేసుకొని చేసే అలవాటు ఉన్న వాళ్ళు కవర్ మీద అయినా చేసుకోవచ్చు. అరిటాకు మీద కొంతమంది చేస్తారు, కవర్ మీద చేస్తారు. ఇలా ఫస్ట్ టైం చేత్తో చేసుకునే వాళ్ళు కూడా చేస్తారండి. ఒకవేళ ఈ ఆయిల్ పడుతుంది ఇలా కొత్తగా చేసే వాళ్ళు ఎవరైనా మాకు ఇబ్బందిగా అనిపించిన వాళ్ళు ఇలా టీ స్ట్రైనర్ అయితే వాళ్ళకి ఈజీగా ఉంటుందన్నమాట. ఆయిల్ అనేది ఎక్కడా కూడా అంటదు. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. మామూలుగా మనం గారెల పిండితోటి ఎలా వేసుకున్నామో అలాగే పీలుస్తుంది, కానీ ఎక్కువ ఆయిల్ పీల్చదు. మీరు ప్యాన్లో ఉన్న ఆయిల్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. లాస్ట్లో కూడా ఆయిల్ అనేది కూడా ఎక్కువ పీల్చదు. చాలా ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా మనం టమాటా పచ్చిమిర్చి ఈ చట్నీ చేసుకుంటే కొంచెం లూజ్గా ఉన్న చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇడ్లీ బ్యాటర్తో చేశారు అంటే ఎవ్వరూ నమ్మరు అనమాట, అంత బాగుంటాయి. మనకి ఇడ్లీ తిని తిని బోర్ కొట్టినప్పుడు కావచ్చు, లేదా గెస్ట్లు వచ్చినప్పుడు కావచ్చు, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.